కొంత నేను ఈ స్పీచ్ కొంత ఇంగ్లీష్లో కూడా మాట్లాడాల్సి వస్తుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అర్థం అవ్వాలంటే కొంత ఇంగ్లీష్లో తప్పదు అక్కడక్కడ కొంచెం సహకరించండి దిస్ ఈజ్ రిగార్డింగ్ మీరు ఇక్కడున్న యువతకి ఇది ఎలక్షన్ సమయం కాదు వినండి ఇది ఎలక్షన్ సమయం కాదు సినిమా సమయం అంతకంటే కాదు ఇది భగవంతుడి సమయం అది ముస్లిమ్స్ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి మీరంతా వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం గోవిందాన్నం ఆగం మనం మన దేశ దౌర్భాగ్యం దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మనం గౌరవం ఇవ్వం సినిమా హీరోలకి నేను కూడా సినిమా హీరోనే ఎప్పుడు గౌరవం ఇవ్వాలి ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అది నేర్చుకోవాలి మీరందరూ యువత వచ్చే తరానికి ఇప్పుడు మీరు నాయకత్వం వహించేవాళ్ళు నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు గుట్టించుకోవడానికి రాల గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఎవరైతే సనాతన ధర్మ విరోధులో ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున దయచేసి శ్రద్ధగా వినండి టుడే టు ఎంటైర్ నేషన్ ఐమ్ అడ్రసింగ్ దిస్ ఫ్రమ్ తిరుపతి రిగార్డింగ్ ద డెసక్రేషన్ ఆఫ్ lord balaji